హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. ఈరోజు Piduguralla cooking channel వచ్చి మంచి ఐటెంతో మళ్ళీ ముందు ముందుకు వచ్చానండి. ఏంటో చెప్ ఏంటో మంచి ఐటెం అండి, చాలా బాగుంటుంది. ఇది అందరు తినే కర్రీ అండి, చాలా బాగుంటుంది. కర్రీతో మళ్ళీ ముందుకు వచ్చానండి. బెండకాయ పులుసు అండి, బెండకాయతో పులుసు అండి, బెండకాయతో పులుసు అండి, చాలా బాగుంటుందండి. బెండకాయ పులుసు చాలా బాగుంటుంది. దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చేస్తూ చూపిస్తా చూడండి. ఫస్ట్ బాండీ పెట్టుకోవాలండి. బాండీ పెట్టుకొని గంటన్నర ఆయిల్ పోసుకోవాలండి. గంటన్నర అండి, కొంచెమే పోసుకోవాలి, ఆయిల్ ఎక్కువ పోసుకోకూడదు. తక్కువ ఆయిల్తోనే బాగా ఐదు నిమిషాల్లో రెడీ అయిపోయిందండి. ఐదు ఐదు నిమిషాల్లో తొందరగా రెడీ అయిపోయే బెండకాయ పులుసు. బెండకాయ అండి, దొండకాయ కాదు, బెండకాయతో పులుసు. టమాటా బెండకాయ వేసి పులుసు అండి. ఇదిగోండి ఆయిల్ వేడెక్కుతుంది ఇప్పుడు చూడండి. ఆయిల్ కూడా మనకి వేడెక్కిపోయింది. ఇప్పుడు ఉల్లిగడ్డ అండి, ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ, ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ వేసుకోవాలండి. పెద్ద సైజు ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ వేసుకున్నాం కదా. ఇప్పుడు తాలింపు గింజలు అండి, పోపు దినుసులు అంటారే, ఒక పెద్ద స్పూను పోపు దినుసులు, ఒక పెద్ద స్పూను పోపు దినుసులు వేసుకోవాలండి. ఈ రెండు కొంచెం కలర్ చేంజ్ అయ్యేటట్టు కలుపుకోవాలండి. ఉల్లిపాయలు ఉల్లిగడ్డలు కొంచెం కలరు చేంజ్ అవ్వాలండి. చేంజ్ అవుతే చాలా బాగుంటుందండి. ఇదిగోండి బెండకాయ పులుసు మాత్రం సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది బెండకాయ పులుసు మాత్రం. నిజంగా టేస్టీకరమైన బెండకాయ పులుసు చాలా బాగుంటుంది. ఇలా చేసుకోండి ఈ విధంగా, నిజంగా మీ అందరికీ సూపర్ ఉందంటారు. తొందరగా రెడీ అయిపోయిందండి, స్కూళ్ళ కోసం పిల్లల లంచ్ కోసం తొందరగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా కొంచెం ఒక రెండు నిమిషాలు ఉంటే మగ్గిపోతాయండి. చూడండి తాలింపు కూడా మనకి మగ్గిపోయినాయండి. ఇప్పుడు టమాటాలండి, టమాటాలు మూడు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నానండి. మూడు టమాటాలు ఇదిగోండి. బెండకాయలు వచ్చేసి అరకిలో బెండకాయలండి. మూడు టమాటాలు అరకిలో బెండకాయలు. టమాటాలు కొంచెం సేపు మగ్గాలండి. టమాటాలు ఒక్క నిమిషం మగ్గిపోవాలి. చూడండి టమాటాలు కూడా మనకి కొంచెం మగ్గిపోయినాయండి, మరి మెత్త కాదు, కొంచెం మగ్గిపోయినాయి. ఇప్పుడు ఈ బెండకాయలు కూడా వేసుకోవాలండి. ఈ బెండకాయలు అర కేజీ కాదండి, బెండకాయలు కూడా వేసుకోవాలి. అర కేజీ బెండకాయలు కూడా వేసుకోవాలి. ఒక్క పది నిమిషాలు, ఒక ఐదు రెండు నిమిషాల మాటు మగ్గనిచ్చుకుందాం. చూడండి మనకి చక్కగా మనకి చక్కగా బెండకాయలు ఫ్రై అయిపోయినాయండి. బెండకాయలు మెత్తగాయండి. ఇప్పుడు తగినంత ఉప్పు అండి, మనకి తగినంత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని ఇప్పుడు వేసుకోవాలండి ఉప్పు, పసుపు. పసుపు పావు స్పూన్ వేసుకోవాలండి. ఇది ఈ స్పూన్తో పావు స్పూన్ అండి. ఈ స్పూన్తో పావు స్పూన్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా ఇట్లా కలుపుకోవాలి. కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉంచుకోవాలి.
చూడండి, చక్కగా మనకి టమాటాలు అన్నీ మగ్గిపోయినాయండి. చక్కగా మనకి టమాటాలు కూడా మగ్గిపోయినాయి, అంత అయిపోయిందండి, బాగా మగ్గిపోయింది కర్రీ. ఇప్పుడు మన కారం వేసుకుందామండి. మన కారం ఒక స్పూన్ ఉన్నర కారం అండి. ఒక స్పూన్ ఉన్నర కారం. కారం ఎక్కువ వేసుకోకూడదండి, తక్కువగా వేసుకోవాలి, బాగుంటుందండి. తక్కువ వేసుకుంటే బాగుంటుంది కారం. చూడండి, ఒక స్పూన్నర కారం వేసాం కదా. ఇది రెండు నిమిషాలు కారం వేసినాక మగ్గనివ్వాలండి. కారం అంతా ఈ బెండకాయ పెడితే పులుసు సూపర్ ఉంటుందండి. చూడండి, కారం వేసాక మనకు ఆయిల్ కూడా ఇట్లా పైకి రావాలండి. ఇలా ఆయిల్ కూడా మనకి పైకి రావాలి. ఈ ఆయిల్ కూడా పైకి వచ్చాక ఇదిగోండి కొంచెం చింతపండు అండి. ఇదిగోండి, ఇంత చింతపండు నానేసుకోవాలి. కొంచెం చిటికెడు చింతపండు అండి. మనకు కావాల్సినంత పులుసు, మనకి పులుసుకి ఎంత కావాలంటే ఇదిగోండి పులుసుకి ఒక చెమ్ముడు, ఒక గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ అండి. వాటర్ పోసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకుందాం మనం. చూడండి, చక్కగా మనకి బెండకాయ పులుసు రెడీ అయిపోయిందండి. చూడండి, ఆయిల్ కూడా మనకి చక్కగా పైకి వచ్చేసింది. ఆయిల్ కూడా మనకి చక్కగా పైకి చూడండి, బెండకాయలు కూడా ఎక్కడ నలిగిపోకుండా మనకి ఎలా వచ్చినాయి చూడండి. ఇలా బెండకాయలు రావాలండి మనకి, ఇలా బెండకాయలు రావాలి. ఇలా బెండకాయలు వచ్చేస్తే అయిపోయిందండి. ఇంకా ఈ బెండకాయ పులుసు ఇదిగోండి, పులుసు పులుసు అయిపోయిందండి. బెండకాయ పులుసు ఇంకా దించేసుకుందాం అండి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి. సింపుల్ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. చాలా బాగుంటుంది బెండకాయ పులుసు. పొద్దున్నే పిల్లల బాక్సులో ఎంతో మంచి హెల్త్ హెల్త్ ఫుడ్ అండి ఇది మాత్రం, హెల్త్ కర్రీ అండి. చాలా మంచి ఐటమ్ అండి ఈ బెండకాయ పులుసు, చాలా బాగుంటుందండి. మా ఈ ఈ కర్రీ కానీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ కొట్టండి ఫ్రెండ్స్. కామెంట్ పెట్ట పెట్టడం మాత్రం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, లైక్లు ఇవ్వట్లేదు ఫ్రెండ్స్, లైక్లు ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా చేయండి. బెండకాయ పులుసు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దీన్ని చేసే విధానం, తయారు చేసే విధానం ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా మిస్ అవ్వకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసుకోండి, పిల్లలకి లంచ్ బాక్సులోకి సూపర్ ఉంటుంది. తొందరగా ఐదే ఐదు నిమిషాల్లో రెడీ అయిపోయే బెండకాయ పులుసు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఈ ఐటమ్ మాత్రం సూపర్గా ఉంటుంది. Bye friends.